Welcome to K T V news Telugu. నా పేరు సుమలత. దేవినేని ఉమామహేశ్వరరావు మాజీ మంత్రి, టిడిపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శాసనసభ సమావేశాలు జరుగుతుంటే పాల్గొనకుండా పారిపోయి జగన్ ఢిల్లీలో ధర్నా డ్రామాతో అబాసు పాలయ్యారు. రెడ్ బుక్ అని జగన్ రెడ్డి కలవరిస్తున్నాడు. నువ్వు చేసిన దుర్మార్గాలే ఆ బుక్లో ఉన్నాయి. నేడు అసెంబ్లీలో శాంతి భద్రతలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం విడుదల చేస్తుంటే తాడేపల్లి ప్యాలెస్ ఉన్న జగన్ రెడ్డి చర్చలో ఎందుకు పాల్గొనలేదు? వినుకొండలో ఇద్దరి వ్యక్తిగత గొడవను రాజకీయ రంగు పులిమి వారిని పరామర్శించడానికి పోయి పథకాల గురించి మాట్లాడావంటే నీ మానసిక పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుంది. తప్పుడు ప్రచారాలతో బురద జల్లే కార్యక్రమాల్లో భాగంగా ఢిల్లీలో ధర్నా చేసి ముప్పై ఆరు మంది పేర్లు అడిగితే సమాధానం చెప్పలేకపోయావు. నీ అరాచక పాలనలో తెదేపా కూటమి కార్యకర్తలు నాయకులపై మూడు వేలకు పైగా కేసులు పెడితే చంద్రబాబు వివరాలతో సహా కళ్లకు కట్టినట్లు చూపించారు.
ఆ బుక్లో ఉన్నాయి తప్ప, రాశారు తప్ప ఎక్కడా కొత్తగా మాట్లాడింది ఏం లేదు. చాలా భయాందోళనలో జగన్ రెడ్డి ఉన్నాడు. చాలా అయోమయంలో పార్టీని భూస్థాపితం అవుతుంది కాబట్టి ఆ భయంలో, భయాందోళనలో తనేం మాట్లాడుతున్నాడో, తనేం చెప్తున్నాడో, తనేం అక్కడ మాట్లాడుతున్నాడో కూడా ఢిల్లీలో మరి ఆ ధర్నాలో, అది ధర్నా అంటారో మరి ఆ కార్యక్రమాన్ని ఏమంటారో కూడా, మేము ఐదేళ్ళు ప్రతిపక్షంలో, గతంలో తొమ్మిది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఎప్పుడు కూడా ఇటువంటి ధర్నాలు, ఇటువంటి డ్రామాలు చూడాల. ధర్నా అంటే ఈ విధంగా ఉంటుందని జగన్ రెడ్డి ధర్నా కూడా కొత్త అర్థాన్ని ఢిల్లీలో చూపించాడు. ఏదేమైనప్పుడు కూడా తప్పకుండా నువ్వు చేసిన ఆర్థిక విధ్వంసం, నువ్వు చేసిన దోపిడీ ఇదంతా కూడా బట్టబయలు అవ్వాలి. విచారణలో ఆ సొమ్మంతా కూడా రాష్ట్ర ఖజానాకు రావాలి. దోచుకున్న సొమ్మంతా కూడా కక్కించాలి. తప్పకుండా కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఆ దిశలో ముందుకెళ్తుంది. తప్పకుండా ఎవరైతే మీరు తప్పు చేశారో, ఎవరైతే మీరు దుర్మార్గాలు చేశారో అవన్నీ కూడా చట్టపరంగా గట్టిగా చర్యలు తీసుకుంటామని కూడా ఒకటి రెండు సార్లు చంద్రబాబు నాయుడు గారు శాసనసభలో చెప్పారు. తప్పకుండా మీరు చేసిన పాపాలకి, మీరు చేసిన దుర్మార్గాలకి మూల్యం చెల్లించుకుంటారు. తప్పకుండా తప్పు చేసిన వైసీపీ నాయకులంతా కూడా చట్టబద్ధంగా శిక్ష పడాల్సిందే. దోచుకున్న డబ్బంతా రాష్ట్ర ఖజానాకి రావాల్సిందే. నేర ప్రవృత్తి బయటపడతా ఉంది. మీ నేరాలోచనలో బయటపడతా ఉన్నాయి. పదకొండు సీట్లు ఇచ్చినా కూడా బుద్ధి లేకుండా, సెకండ్ పదకొండు సీట్లు ఇచ్చినా జ్ఞానం రాకుండా అటువంటి వ్యక్తిని నువ్వు శాసనమండలిలో మీ పార్టీ నాయకుడిగా ఎన్నుకున్నావంటే దాన్ని బట్టి జగన్ రెడ్డి మీ నేర ప్రవృత్తి బట్టబయలైంది. మీ పార్టీ ఏదైతే ఉన్న కొద్దిపాటి నాయకులు కూడా దుకాణం సర్దేసుకుంటున్నారు. వైసీపీ పార్టీ భూస్థాపితం అవటానికి ఎన్నో నెలలు కూడా పట్టేయట్లేదు. ఎటువంటి పరివర్తన కానీ ఎటువంటి ఆత్మపరిశీలన కూడా లేకుండా బురద జల్లాలనే కార్యక్రమంలో భాగంగా వందల సంఘటనలు జరిగినాయి, వేల సంఘటనలు జరిగాయి. ముప్పై ఆరు మంది ఇదైపోయారు, అదే అయిపోయారని ఢిల్లీ పురవీధుల్లో డ్రామాలు ఆడొచ్చావు, నాటకాలు ఆడొచ్చావు. నీ పరిస్థితి అంతా కూడా ఇవాళ రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి అర్థమైంది. ఇప్పటికైనా సభకొచ్చి సభలో మాట్లాడే ధైర్యం నీకుందా అని మన శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు ప్రశ్నిస్తూ ఉంటే మాట్లాడే పరిస్థితులు లేవు. ఇవాళ వేలాది కేసులు మా కార్యకర్తల మీద, నాయకుల మీద, అన్ని రాజకీయ పార్టీల మీద నువ్వు తప్పుడు కేసులు పెట్టావు, తప్పుడు ఆరోపణలు చేసావు, జైల్లో పెట్టావు, రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించావు. మరి ఇవాళ చర్చ జరుగుతున్న సందర్భంలో సభలోకి వచ్చే ధైర్యం మీకు లేదు. నిన్న ఏదైతే ఎక్సైజ్ శ్వేతపత్రం రిలీజ్ చేస్తే దగ్గర దగ్గర లక్ష కోట్ల రూపాయలు డిజిటల్ పేమెంట్స్ లేకుండా మొత్తం క్యాష్ అండ్ క్యారీ, వేల కోట్ల దోపిడీ. వీటికి సమాధానాలు లేవు. వీటిని ప్రశ్నించి శ్వేతపత్రం నిన్న సభలో ప్రవేశపెడితే మీ దగ్గర నుంచి, మీ పార్టీ దగ్గర నుంచి సమాధానాలు లేవు. దేవుడి స్క్రిప్ట్ అంటే one sixty four, one plus six plus four, ఒకటి ప్లస్ ఆరు ప్లస్ నాలుగు పదకొండు. నీకు వచ్చిన సీట్లు కూడా పదకొండే. మాకు వచ్చిన సీట్లు నూట అరవై నాలుగు కలిపితే ఒకటి ప్లస్ ఆరు ప్లస్ నాలుగు పదకొండు, నీకు వచ్చిన సీట్లు పదకొండు. దేవుడి స్క్రిప్ట్ ఎలా ఉందో చూడు జగన్. అయినా కూడా నీలో మార్పు రాలా, అయినా కూడా నీలో ఆత్మ పరిశీలన లేదు, అయినా కూడా నీలో పశ్చాత్తాపం లేదు. శాసనమండలిలో నువ్వు ప్రధాన ప్రతిపక్షంగా ఉండి అక్కడ నువ్వు పెట్టిన నాయకుడు నువ్వు ఎన్నిక చేసిన నాయకుడు ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద, ప్రధాన కార్యాలయం మీద దాడి చేసిన చేయించిన వ్యక్తి ఆ కేసులో నిందితుడు. మార్కెట్ యార్డ్ అవినీతిలో, గుంటూరులో అవినీతిలో నిందితుడు. ఎన్నో నేరారోపణలు ఉన్నాయి. అటువంటి వ్యక్తిని.